హాయ్, అమ్మ వంటింటికి స్వాగతం. పచ్చి ఉల్లి కారంతో చేపల కూర వంట చూపిస్తాను. అమ్మమ్మలు నానమ్మలు పచ్చి ఉల్లి కారంతో మంచి రుచి వస్తుంది అని చేపల కూర వంట చేసేవారు. పండు మేను చేప ముక్కలు అరకిలో శుభ్రం చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు రెండు కలుపుకొని ముక్కలకి ఇటు అటు అద్దుకొని ఒక పక్కన పెట్టుకోండి. పచ్చి ఉల్లికారానికి కావలసినవి 4 ఉల్లిపాయలు, 10 ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు ఒక 6, ఒక పావించి అల్లం ముక్క, లవంగాలు 6, దాల్చిన చెక్క, ఒక టమాటా. ఇవన్నీ కలిపి మిక్సీ చేయండి. టమాటా వేరేగా మిక్సీ చేయండి, వేరే వేరేగా పెట్టండి. స్టవ్ మీద కళాయి వేసి దాంట్లో ఒక 6 స్పూన్లు, పెద్ద స్పూన్తో 6 స్పూన్లు వేయండి ఆయిల్.
పెట్టుకోవాలి. అంతే.
కొద్ది బాగా మరిగిన తర్వాత ఉల్లికారాన్ని, పచ్చి ఉల్లికారాన్ని ముందు వేపండి ఆయిల్ పైకి వచ్చినంత వరకు. తర్వాత టమాటా ముద్ద వేయండి. రెండు కలిపి వేగిన తర్వాత చిన్న స్పూన్ తోటి పసుపు వేయండి.
వేసుకోవాలి.
పసుపు వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత 2 గ్లాసులు నీళ్ళు పోయండి. బాగా వేగిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేయండి.
అని చెప్పాలి.
2 పచ్చిమిరపకాయలు వేయాలి.
వేసుకోవాలి, వెయ్యాలి, వెయ్యాలి.
బాగా వేగాలి. టమాటా మిక్సీ చేసుకున్న ముద్దనే వేసి బాగా కలపాలి.
పచ్చివాసన పోయిందాకన్నా వేయించాలి.
బాగా వేయించిన తర్వాత 2 గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టుకోవాలి. కాస్త మరిగిన తర్వాత చేప ముక్కలు ఒకటి ఒకటి వేయాలి.
అంటే వెయ్యాలి, వెయ్యాలంటే
వేయండి చేప ముక్కలు.
వెయ్యాలి, వెయ్యాలి.
చేప ముక్కలు వేసిన తర్వాత నెమ్మదిగా స్పూన్ పెట్టుకుంటూ కలపాలి. కళాయి
మూత పెట్టి మూత పెట్టి
10 నిమిషాలు అయింది. మూత తీసి చూడండి.
చూడాలంటే చూడాలి మీకు.
తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, మూత
మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించాలి.
ఒక పెట్టి 10 నిమిషాలు ఉడికించండి.
స్పూన్ జీలకర్ర పొడి వేయండి. వేసిన తర్వాత మూత పెట్టండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర ఉడికించి స్పూన్ పెట్టకుండా అలాగ కళాయితో కలపాలి. అలాగ చాలా బాగుంది, రుచిగా ఉంది. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి.
కొత్తిమీర గార్నిష్ చేసేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
2 నిమిషాలు ఉడికించాలి.